HI అండి, అందరికీ నమస్కారం. Welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, AP high court మరియు డిస్ట్రిక్ట్ కోర్టు ఎగ్జామ్కి సంబంధించి సో రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అనే అంశానికి సంబంధించిన అప్డేట్ని అయితే ఈ వీడియోలో చూద్దాం. మనకి ఈ ap high court మరియు డిస్ట్రిక్ట్ కోర్ట్ ఎగ్జామ్స్ జరిగి 1 మంత్ కావస్తుంది. మనకి 21 నుంచి దాదాపు 24 వరకు ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడం అయితే జరిగిందండి. సో ఆగస్టు 21 నుంచి 24 వరకు. లాస్ట్ సార్ అయితే ఎగ్జామ్ కండక్ట్ చేసిన 2 to 3 వీక్స్లోనే రిజల్ట్స్ అనేవి అనౌన్స్ చేయడం అయితే జరిగింది. బట్ ఈసారి మాత్రం 1 మంత్ అయినా రిజల్ట్ అనేది ఇంకా రాలేదు ఫ్రెండ్స్. దీనికోసం అయితే అభ్యర్థులు చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు, సో రిజల్ట్ ఎప్పుడా అని. సో ఈ రిజల్ట్కి సంబంధించి మనకి సమాచారం ఏమిటంటే, నెక్స్ట్ మంత్ 10th తర్వాత సో రిజల్ట్ను అనౌన్స్ చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. అంటే మనకు 2 to 3 వీక్స్లో సో ఈ రిజల్ట్ అనేది వచ్చే అవకాశం ఉన్నట్లుగా మనకి సమాచారం. కాబట్టి ఎవరైతే ఎగ్జామ్ రాసి వెయిట్ చేస్తున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకొక 2-3 వీక్స్ వెయిట్ చేయండి. రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది 10th తర్వాత. ఓకే, యాక్చువల్గా ఈ దసరా కోర్టు హాలిడేస్కి ముందే రిజల్ట్స్ని అనౌన్స్ చేయాల్సి ఉంది. బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల సో ఈ దసరా హాలిడేస్ ముందే సో రిజల్ట్స్ అనేవి అనౌన్స్ కాలేకపోయాయి. సో దసరా హాలిడేస్ తర్వాత కోర్టు ఓపెన్ అయిన తర్వాత సో మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో మ్యాక్సిమం 10th తర్వాత కంపల్సరీగా వచ్చే అవకాశం అయితే ఉందండి. ఓకే, సో ఇదండి ap high court district court ఎగ్జామ్కి సంబంధించిన రిజల్ట్స్కి సంబంధించిన అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో దీని ద్వారా నేను పెట్టే జాబ్ అప్డేట్స్ అన్నీ మీకు వెంటనే రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బటన్ అయితే క్లిక్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించి Teligram group లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. సో లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీకు అందులో త్వరగా రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి friends. Thank you. Thanks for watching this video. Have a good day.